ఇప్పుడు మద్యం విధానం బాగుందా? అప్పుడు మధ్య జగన్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మద్య విధానం బాగుందా?
మామూలుగా ఏంటంటే జగన్ మధ్య విధానం ఏంటంటే వాళ్ళు ఏం పెడితే అది మనం తాగాలి. ఇప్పుడు మాకు డబ్బులు బట్టి ఏం కావాలన్నది మేము కొనుక్కోవచ్చు, ఏ సరుకు కావాలంటే సరుకు.
ఇప్పుడు
ఇప్పుడు కాకపోతే అప్పుడు ఏంటంటే వాళ్ళు ఏం పెడితే అది మేము తీసుకోవాలి. మామూలు డెమోలో ఏం పెట్టారో అది మేము తీసుకోవాలి. ఇప్పుడు అలా కాదు, మాకు డబ్బులు పెట్టి ఏం కావాలి, ఇప్పుడు డబ్బులు బట్టి మనకి ఏం కావాలంటే అది మనం కొనుక్కోవచ్చు.
అప్పుడు వరుసలో నుంచున్నాడు, ఇలా ఖాళీగా ఉండేదా?
ఏది ఈ లెక్క ఉండేది కాదు. అప్పుడు లైన్ లో నిల్చోవాలి, వాళ్ళు ఇస్తే ఇవ్వాలి, లేకపోతే లేదు. ఇప్పుడు అలా కాదు, మనం ఇప్పుడు వచ్చినా సరే ఏం కావాలన్నా సరే తీసుకుంటారు. మామూలు మద్యం మేము అలవాటు పడిపోయాం, దానికి మేము ఇది అవట్లా. కాకపోతే ఏంటంటే మాకేం కావాలనేది డబ్బులు బట్టి మేము కొనుక్కుంటున్నాం.
అంటే ఇప్పుడు కొంచెం మంది గతంలో మద్యంలోను ఇప్పటికి తాగిన మద్యం తేడా ఉందా?
తేడా ఉందిగా, తేడా ఉందిగా.
మద్యంలో అప్పుడు ఎలా ఉంది?
అప్పుడు ఎలా ఉంది? శానిటైజర్ డైరెక్ట్ గా శానిటైజరే మామూలు. కాకపోతే ఏంటంటే లిక్కరు నిల్వ ఉండేది కొనుక్కోవాలి, కానీ నిన్న మొన్న వచ్చేది కొనుక్కుంటే ఏమొచ్చింది? ఇప్పుడు వీళ్ళు ఏంటంటే మీకు ఏం కావాలో అది కొనుక్కోండి, అదే చేయండి అంటున్నారు.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ లిక్కర్ లో స్కామ్ చేసిన వాళ్ళని అరెస్ట్ చేస్తుంది. అంటే లిక్కర్ స్కామ్
స్కామ్ అంటే దొంగతనం చేయడం.
స్కామ్ చేస్తుంటారా గత గవర్నమెంట్ లో?
ఇప్పుడు అది వాళ్ళు ఏం చేస్తారు, రూపాయికి 2 రూపాయలు తినేస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు ఏంటి టైం కీలు వదులుతున్నారు, మేము కొనుక్కుంటున్నాం.
గవర్నమెంట్ వచ్చిన తర్వాత మద్య విధానం ఎలా ఉంది? గత గవర్నమెంట్ ఉన్న మద్య విధానం ఎలా ఉంది?
గత గవర్నమెంట్ది రేట్లు ఎక్కువ, మందు క్వాలిటీ తక్కువ, సరిగ్గా ఉండేది కాదు, మొత్తం స్వీటే. ఇప్పుడు పర్లేదు, దేవుడు కొంచెం రేటు తక్కువ, మందు కూడా కొంచెం క్వాలిటీ ఉంటుంది.
అప్పుడు గతంలో నాసిరకం మద్యం ఏం లేదు, మేము మంచి మద్యమే ఇచ్చామని అంటున్నారు.
చెప్తాను సీన్ బోల్డ్ ఉంటాయి, చెప్తానికి ఏముంది.
అప్పుడు మద్యం తాగినప్పుడు హెల్త్ ఇష్యూస్ ఏమైనా వచ్చాయి?
హెల్త్ ఇష్యూ వచ్చిన మద్యం తాగి కొన్ని వేల మంది పోయారు, కుర్రోలే పోలు కుర్రోలే పోయారు. ఇది నా పొట్టులు అంటే పాత ఏంటో కొద్దిగా ఫుడ్ పాత ఫుడ్ తిన్నాం కనుక బతికాం, కానీ కుర్రోళ్ళు అయితే మామూలుగా చచ్చిపోయారు బాగా చాలా.
అంటే మద్యం ఇప్పుడు దీని వెనకాల స్కామ్ జరిగింది అంటున్నారు, నిజమేనా? స్కామ్ జరిగే ఉంటుంది అంటారా మద్యంలో?
జరగకండి ఎందుకు ఉంటుంది, జరగకండి అసలు ఉండే క్వశ్చనే లేదు. అది పడేది 10 రూపాయలు, వీడు అమ్మేది 150 రూపాయలు అమ్మేవాడు అప్పుడు. ఎవరు ధర్మం?
అంటే తప్పు చేసిన వాళ్ళు స్కామ్ చేసిన అరెస్ట్ చేయడం కరెక్టేనంటారు?
తప్పు చేసిన అరెస్ట్ చేయకపోతే ఎలాగే, అరెస్ట్ చేయాలి కదా.
అంటే వాళ్ళు అంటున్నారు తప్పు కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్నారు, మేము మద్యం మంచి మద్యం ఇచ్చే స్కామ్ చేయలేదని అన్నారు.
చెప్తాను కదా, చెప్తానికి బోల్డ్ ఉంటాయి, చెప్తానికి వినడానికి బోల్డ్ ఉంటాయి. ఏది కూడా కరెక్ట్గా ఎవడో చెప్పడు. నేను కరెక్ట్గా చెప్తున్నాను ఎవడో చెప్తాడా? ఎవడో చెప్పడు.
గవర్నమెంట్ వచ్చిన లిక్కర్ విధానానికి గత గవర్నమెంట్ లో ఉన్న లిక్కర్ విధానానికి తేడా ఏమైనా ఉందా?
ఈ గవర్నమెంట్ కి గత గవర్నమెంట్ కి చాలా తేడా ఉందండి. గత గవర్నమెంట్ లో లిక్కర్ విధానం అయితే చాలా దారుణంగా ఉండేది. ఈ గవర్నమెంట్ లో చాలా వరకు పర్వాలేదు. గత గవర్నమెంట్ లో ఏంటంటే లిక్కర్ విధానం ఏది పడితే అది ఉండేది కాదు. చాలా వరకు రేటు కన్సల్టింగ్ గా ఉండేది కాదు మామూలుగా. ఈ గవర్నమెంట్ లో పర్వాలేదు.
అంటే మద్యం గతంలో మద్యం నాసిరకంగా ఉండేదా? ఇబ్బంది
గతంలో మధ్యాహ్నం చాలా నాసిరకంగా ఉండేదండి. ఈ ప్రభుత్వంలో మద్యం చాలా బాగుంది. గతంలో ఏంటంటే చాలా మంది లివర్లు పాడైపోయి హెల్త్ బాగోలేక పక్షవాతాలు వచ్చి ఆ మందు తాగి స్పిరిట్ వాసన వచ్చేది. అది ఏ మందు తాగినా ఏ బ్రాండ్ తాగినా వచ్చినప్పుడు చాలా మంది ఇబ్బంది పడేవారు. ఈ ప్రభుత్వంలో మాత్రం చాలా బాగుంది.
అంటే ఇప్పుడు క్యాష్ అంటే ఇప్పుడు ఇది అంటే
గతంలో యూపీఐ సిస్టమ్ లేదు, గూగుల్ పే లేదు, ఫోన్ పే లేదు.
ఇప్పుడు ఉన్న ప్రభుత్వంలో అయితే ఆ సిస్టమ్స్ అన్ని ఉన్నాయి. గతంలో క్యాషే తీసుకునే వాళ్ళు, తీసుకున్నా గానీ ఒక మనకి కావాల్సిన బ్రాండ్ కావాలనుకో ఒక 10-20 ఎక్స్ట్రా ఇవ్వాల్సిందే, లేకపోతే లేదని చెప్పేవాళ్ళు. అది
అంటే ఇప్పుడు వాళ్ళు అంటున్నారు స్కామ్ ఏం జరగలేదు కావాలని.
ఖచ్చితంగా స్కామ్ జరిగి ఉంటదండి. స్కామ్ జరగకుండా ఇవన్నీ ఉండవు కదా.
ఎందుకని అంటారు?
స్కామ్ గతంలో అయితే డైరెక్ట్ క్యాషే తీసుకునేవాళ్ళు. క్యాష్ తీసుకుంటున్నారంటే యూపీఐ సిస్టమ్ అవన్నీ ఉన్నాయంటే అది అన్ని చల్లవండి, మాకు క్యాషే కావాలని చెప్పి తీసుకునేవాళ్ళు. దానివల్ల ఏంటంటే ఖచ్చితంగా స్కామ్ జరిగే ఉంటది.
అంటే తప్పు చేసిన వాళ్ళు అరెస్ట్ చేయడం తప్పు అంటారా?
తప్పు చేసిన వాళ్ళు అరెస్ట్ గ్యారంటీ చేయాలండి. గ్యారంటీ చేయకపోతే, తప్పు చేసిన వాళ్ళు అరెస్ట్ చేయకపోతే ఎలాగా? ఎందుకంటే స్కామ్ చేశారు కాబట్టి పక్కడబందీగా ప్రూఫ్లతో సహా నిరూపించుకుంటే అరెస్ట్ చేయాల్సిందే, లేకపోతే ముందు ముందు చాలా ఇదిగా ఉంటుంది.
అంటే ఇప్పుడు నాసి రకం మద్యం దగ్గర చాలా మంది వరకు పాడైపోయి చనిపోతున్నారు.
కొన్ని వందల వేల మంది చనిపోయారండి అలాగా. కానీ ఎవరికి తెలియదు అది. ఈ నాసిరకం మందు తాగి చనిపోయారని చెప్పి ఎవరికి తెలియదు. ఇప్పుడిప్పుడు బయటపడుతుంది ఈ నాసిరకం మందు ఎలా తయారవుతుంది, ఏం చేస్తున్నారు, దాని కెమికల్స్ ఉపయోగిస్తున్న స్పిరిట్ అనేది ఎక్కువగా కలిపేసి ఆ రంగులు ఇవన్నీ కెమికల్స్ ఇవన్నీ ఉండడం వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడి చాలా ఘోరంగా విఫలమయ్యారు.
ఇప్పుడు ఎక్కడ ఎలా ఉంది లిక్కర్ విషయంలో?
ఇప్పుడైతే మద్యం విషయంలో చాలా బాగుంది.